International standards తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
ఆర్డర్ విషయంలో కానీ పొలిటికల్ విషయంలో కానీ.
See, as of now, things are moving very smoothly. There is a, absolutely government is uh, taking all precautions. Honorable Chief Minister is guiding us in all aspects, whether it's a political conflicts or it's a caste conflicts or communal conflicts. Things are uh, well placed, and any small issues even comes, whether it's a caste related, political, uh, our officers are reacting very positively, and wherever possible with our intervention, we are seeing that law and order moves smoothly. Because law and order smooth unte, this entire civic systems are good, whether it's an investment, a peace, peace of mind, the movement of the people, everything depends on law and order.
State problem.
And Honorable C M sir is very clear about that. No compromise on law and order. So we will ensure that we maintain to the best possible way.
Okay, law and order విషయంలో సీఎం గారు ఆదేశాల మేరకు మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు. నక్సల్స్ మూవ్మెంట్ కంట్రోల్ చేయడంలో మీతో పాటు గవర్నమెంట్ కూడా programmes కిందకి వెళ్ళడంతో.
Yes, government is always with us. They says we don't want any issue, whether it's a Naxal issues or rowdyism or law and order. There's absolutely government is always with us.
Okay, కానీ విజయనగరంలో జరిగిన ఈ రీసెంట్గా జరిగిన ఇష్యూ ఉంది. మరి ఎక్కడో అక్కడ రావడం, విజయనగరం అంటే ప్లం పీస్ఫుల్ ఏరియా, ఆ ఏరియాలో ఒక ఐఏఎస్ సేవలు రావడం, దాని లింక్స్ రావడం, దాన్ని మళ్ళీ ఏదో చూడాలండి.
See, దాంట్లో ఏమి అవుతున్నాయంటే this is a small isolated radical points అదే. సో ఆయన ఏం చేశారు, ఆన్లైన్లో కొంతమందితో చాట్ చేసి దానిలో అట్రాక్ట్ అయిపోయారు అది.
చాలు.
సో అదే కంటిన్యూస్లీ మా విజిలే విజిలెన్స్ ఉన్న వల్ల immediately we have alerted not only A P police but entire country wide ఎలా నెట్వర్క్ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు. So we have alerted immediately. ఆయనకు అరెస్ట్ చేశాము. ఆయనతో పాటు ఇంకా ఎవరెవరు తెలంగాణలో, యూపీలో ఎక్కడ ఉన్నారో అందరూ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. And we're keeping a close watch on this radical movements also.
okay, drugs మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, డ్రగ్స్ లేకుండా ఏపీ చూడాలని.
Sorry,
అదేవిధంగా పోక్సో కేసుల మీద మీ ఇన్పుట్స్ ఎలాగ ఉన్నాయి?
drugs, particularly two things. One is the ganja. మన ఏజెన్సీ ప్రాంతంలో ఇంత ముందుకు అక్కడ ప్రొడక్షన్ ఉంటుంది, not only in Andhra but other side Chhattisgarh and Odisha side కూడా.
అవును,
ఆ ఏరియాలో కంప్లీట్లీ now మన ఆంధ్ర వైపు production is zero now. Not only physical but drone ద్వారా కూడా మేము చూస్తున్నాము. డ్రోన్ ప్లానింగ్ ఏం చేసాము, డ్రోన్లో కంప్లీట్ ఫ్లై చేసి ఆ ఏరియాలో ఎక్కడెక్కడ మన సస్పెక్టెడ్ ఏరియాలో, and we have programmed in such a way ganja in case cultivation ఉంటే ఇమీడియట్లీ అలర్ట్ ఇస్తారు. Our people will go physically and do it. Similarly అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీట్లో ఉన్న ఆఫీసర్స్ కూడా అందరూ అలర్ట్ చేయడం జరిగింది. So we can say ninety nine point nine percent cultivation of ganja is gone now.
Zero.
Now only thing is transportation from Odisha or other side. So we are continuously watchful every day. ఎక్కడ మేము leniency లేకుండా రుత్లెస్గా చేస్తున్నాము. And our aim is to make it a zero drug or zero ganja. డ్రగ్స్లో కూడా లైక్ వేర్ ఎవర్ పాసిబుల్, ఎక్కడ నుంచి, బెంగళూరు నుంచి లేకపోతే హైదరాబాద్ నుంచి, గోవా నుంచి, ఎక్కడెక్కడ సమాచారం ఉన్న, who are all involved in that, ఆ గ్రూప్స్కి అందరికీ ఐడెంటిఫై చేశాము.
హ్మ్.
They are under our complete radar and వాళ్ళు మూమెంట్ చూసి, ఇన్ కేస్ మన ఏపీలో వాళ్ళు రావడానికి, ఎంటర్ అవ్వడానికి చూస్తే, we are continuously working out.
Okay. మీరు ఫస్ట్లో కూడా గతంలో ప్రకాశంలో పనిచేసినప్పుడైనా, ఎక్కడ పనిచేసినా మీరు ఒక మాట అనేవారు, క్రైమ్ రేట్ పెరగడానికి కన్విక్షన్ రేటు అంత ఈక్వల్గా ఉంటేనే క్రైమ్ చేయవలసిన వాడికి భయం ఉంటుందని మీరు బాగా నమ్మేవారు. ఇప్పుడు ఏపీలో కూడా అదే ఇంప్లిమెంట్ చేస్తున్నారా, లేదా conviction rate పెంచడానికి ఏం చేస్తున్నారు?
So అబ్సల్యూట్లీ, దానిలో గవర్నమెంట్ తరఫు నుంచి చాలా క్లియర్ ఉన్నాయి. Honourable C M sir is continuously reviewing in this. మనం ఒకసారి క్రైమ్లో అరెస్ట్ చేసిన తర్వాత తొందరగా కోర్ట్ ప్రొసీడింగ్ కంప్లీట్ చేసి కాన్విక్షన్ ఇస్తే, సో పర్టికులర్లీ టూ ఆస్పెక్ట్స్ దీంట్లో, one is the drug, one is the another serious offences like POCSO cases and all.
హ్మ్.
So POCSO కేసెస్లో స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి. ఒక స్పెషల్ ట్రయల్స్ కోసం మేము ట్రై చేస్తున్నాము. Six months, eight months, one year లోపల ట్రయల్స్ కంప్లీట్ అయ్యి అండ్ కాన్విక్షన్ వస్తే, that gives a deterrent effect.
అవును.
సో దానికి చాలా వరకు వస్తున్నాయి. విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ చాలా వరకు ఈ పని నడుస్తున్నాయి. అండ్ డ్రగ్స్ అండ్ గాంజా కేసెస్లో కూడా we are having a special courts and we are requesting the courts also, or we are telling our officers to expedite completely, trial expedite చేసి తొందరగా కోర్ట్ ప్రొసీడింగ్ కంప్లీట్ చేస్తే ఒక డిటరింగ్ ఎఫెక్ట్ పనిచేస్తాం.
కానీ నేను అంటుంది పర్టికులర్గా ఏపీఎం కాకుండా మిగతా మన స్టేట్ పక్కన తెలంగాణ కానీ వేరే స్టేట్స్లో కూడా, అంటే టోటల్గా ఇండియా మీద మొత్తమే చెప్తే మన దగ్గర ప్రొసీజర్ పనిష్మెంట్ ఉంటుంది, ఫైనల్ పనిష్మెంట్ తక్కువ ఉంటుంది అనేది ఉంది.
చాలా వరకు కరెక్ట్. మన క్రైమ్ రేట్ చూస్తే, మన కాన్విక్షన్ రేట్ చూస్తే, yeah,
అరెస్టు, ఛార్జ్ షీటు, హడావుడి, media హడావుడి తప్ప ఫైనల్ జడ్జిమెంట్ ఏమొస్తుంది చాలా లేట్ అవుతుంది. Pub
there are multiple issues దానిలో.
హ్మ్.
మన see, one is number of cases చాలా ఎక్కువ ఉన్నాయి, కోర్టులో కూడా కేసెస్ చాలా ఉన్నాయి, then process చాలా లెందీ ఉన్నాయి.
హ్మ్.
So I would say it's a మన if I remember, నిన్న మొన్న మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు, ఆ మేకాలే యాక్ట్ ఉన్న Macaulay rules or Macaulay law, now we have to move out and we have to go for a judicial system where people can feel justice has been done.
హ్మ్.
It's a very wider subject. All stakeholders will have to be involved.
అవును.
So Honorable Prime Minister sir has given a call on that, and I'm sure we'll be moving towards that aspect here.
సరే, మనం అగైన్ బ్యాక్ వద్దాం. హిడ్మా ఆపరేషన్ సక్సెస్, ఇది ఏపీ పోలీసుకి నెగిటివ్ అవుతుందా లేదా పాజిటివ్ అవుతుందా?
No, it is not a positive negative. It is basically what was coming to us, we have taken head on and uh, we have seen that Naxals మా దగ్గర ఉండకూడదు. ఆల్రెడీ ఒక్కసారి నక్సల్స్ ఈ స్టేట్ చాలా సఫర్ అయ్యారు, చాలా సంవత్సరాల వరకు సఫర్ అయ్యారు. డెవలప్మెంటల్ ఆస్పెక్ట్స్, then life, చాలామంది లైఫ్ పోగొట్టారు. And instructions from government is very clear that we don't want any Naxalism again, and we are working towards that. So we would say it is it was our duty and we have done it.
Sir, ఫైనల్గా చెప్పండి, ఇంకా యూజీలో ఉన్న వాళ్ళు బయటికి రమ్మని చెప్తారా, లేదు వస్తే మీరు సరెండర్ పాలసీ కరెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తారా, అరెస్ట్ వైపు చూపిస్తారా?
No no ఎవరు సరెండర్కి వస్తే ఎవరు సరెండర్కి వస్తే మా స్టేట్లో ఉండవచ్చు, వేరే స్టేట్లో ఉండవచ్చు, ఖచ్చితంగా సరెండర్ పాలసీ ప్రకారం, not only surrender policy, దానికి ఒక రెండు అడుగులు ముందుకు పోదాము.
అంటే ఇది మన స్టేటే కాదు, వేరే స్టేట్ వాళ్ళైనా సరే.
వాళ్ళ మీద రివార్డ్స్ ఉన్న వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. రీహాబిలిటేషన్కి వాళ్ళకు ఏమి స్కిల్ కావాలో ఆ స్కిల్ డెవలప్మెంట్ కూడా చేస్తాము. సపోజ్ పర్టికులర్ పర్సన్కి ఒక పర్టికులర్ స్కిల్ ఉన్నాయి, దానికి రిఫైన్ చేసి and we will ensure that that those people gets a proper jobs, family is comfortable, rehabilitation ఉండేలాగా చూస్తాము.
ఉమ్.
So absolutely I appeal all the underground cadres, come and surrender, we will be with you, and uh, please join the mainstream and enjoy happy life instead of uh, అడవిలో ఉండి ఎప్పుడు uh, ఉంటారా లేదా భయంలో ఉండి you're living the life. Come and join the mainstream.
కానీ వాళ్ళు అంటారు, మేము మాలాంటి ఉండబట్టేగా సమాజం ముందుకు వెళ్తుంది, మేము రా మా అవసరం ఉంది అంటారు.
That is old theory అండి. Era is gone now.
ఆ, ఆ, జమానా అయిపోయిందంట.
Government had change, lot of transparency వచ్చింది, ఇప్పుడు సిస్టంలో ట్రాన్స్పరెన్సీ వచ్చింది. సో ఆ fifty years, seventy years, hundred years ముందుకు అది అన్నీ ఓకే. బట్ ఇప్పుడు చాలా, ఇన్ఫాక్ట్ నిన్న మొన్న ఒక మావోయిస్ట్ పెద్ద లీడర్ కూడా సోను లేకపోతే ఆయన కూడా చెప్పారు, పాతకాలం అయిపోయింది, ఇప్పుడు గవర్నమెంట్ కూడా చాలా మారిపోయింది, గవర్నమెంట్ సిస్టమ్స్ మారిపోయింది.
శేషన్న.
ఆ వెపన్స్తో మీరు రాజ్యం తీసుకుంటారా, అది సాధ్యం కాదు. బయటికి వచ్చేసండి, జాయిన్ the democratic forces. మీరు సొసైటీ చేంజ్ చేయాలంటే డెమోక్రసీలో పార్టిసిపేట్ చేసి go to the assembly, go to the parliament చేసుకోండి, nobody stopping you.
మీరు చెప్తున్నా వాళ్ళు వాళ్ళిద్దరూ పార్టీకి ద్రోహులని వాళ్ళు అంటున్నారు.
That's where I'm the ideology is outdated now.
అవును.
So now option is only two: either you come to the mainstream or you will be finished off.
అంటే మెయిన్ స్ట్రీమ్ రావడం అనేది కదా బెటర్ అండి. ఇప్పుడు ఇండియాలో కూడా ప్రతి ఐదు సంవత్సరాలకు ఎలక్షన్ అవుతున్నాయి. ఇంకెక్కడ మీకు అప్ అండ్ డౌన్స్ కనిపిస్తాయండి? కనిపించదు కదా. వాళ్ళు రమ్మని అంటున్నారు కదా, పబ్లిక్ కూడా రమ్మంటున్నారు.
ప్రాబ్లం అదే, వాళ్ళు ఒక్కసారి బయటికి వచ్చి ఈ ప్రపంచం చూస్తే అర్థమవుతుంది. ఆ అడవిలో ఉండి పబ్లిక్తో ఇంటరాక్షన్ లేకుంటే, సిస్టంలో ఇంటర్సెక్షన్ లేకుంటే వాళ్ళకు అర్థం రావు అదే.
కరెక్ట్.
Because many of them have not seen the outside world. So again I appeal to them, come and join the mainstream, live a simple and happy life.
ఇప్పటికైనా అడవిలో ఉన్న అందరూ కూడా ఖచ్చితంగా రండి, జనజీవనంలో కలవండి, మీ కుటుంబాలతో హాయిగా ఉండండి అంటున్నారు లడ్డా గారు. అడవిలో ఉండి సాధించేది ఏం లేదు. ఆదివాసులు కావాల్సిన అన్ని సదుపాయాలు, మౌలిక సదుపాయాలు కానీ అభివృద్ధి కోసం ప్రభుత్వాలు కిందకు దిగుతున్నాయి కాబట్టి మీరు రండి. కానీ అక్కడ ఉండి సాధించేది లేదు కాబట్టి రండి. మీకు కావాల్సిన ఏపీ గవర్నమెంట్ సరెండర్ పాలసీతో పాటు మీకు ఇంకేం కావాలో అన్ని విషయాలు ఆదుకుంటాం, అన్ని విషయాల్లో కూడా హెల్ప్ చేయడానికి, ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా అన్ని స- సదుపాయాలు కల్పించడానికి సిద్ధంగా ఉందంటున్నారు లడ్డా గారు. ఖచ్చితంగా ఇప్పుడు కూడా మిగిలిన వాళ్ళు ఎవరున్నా సరే రండి, ఏపీ గవర్నమెంట్ కానీ మీకు దగ్గర ఏ గవర్నమెంట్ కైనా వెళ్ళి సరెండర్ అవ్వండి, మీ ప్రాణాలు కాపాడుకొని మీరు బ- జనజీవనం కలిసి ప్రజాస్వామ్యబద్ధంగా మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ముందడుగు వేయండి అంటూ లడ్డా లడ్డా గారు చెప్తున్నారు. ఇది ఈ వారం లడ్డా గారితో ఎక్సలెంట్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరొక ఇష్టం మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అండి. Thank you very much once again.
Thank you very much అండి. Thanks a lot అండి.
See you.
Thank you, thank you very much.
ఇదంతా ఏపీ పోలీస్కి ఇది.
iDreams, uh, this uh, Police Diaries is something very, very valuable towards that. I must really appreciate uh, Murali, your insights.
iDreams founder and C E O Chinna Vasudev Reddy గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినావు.
Time we did this with uh, Gautam Sawang garu and Sajjanar sir. <laughs>
Good, well done.
Congratulate him for doing so well, and I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you. <laughs> Thank you, sir.
<laughs>